మోసుకొస్తున్నానే బావా మొత్తం సొగసులు నీకేగా.
ఓకే, అందరికీ నమస్తే. ఆ, Kranthi Kala Brundham వెంకటాచారి. ఈరోజు ఒక చెల్లె ఒక ఊర్లో కలిసింది. ఆ, పాట పాడతా అని అంటుంది. యూట్యూబ్లో ఒక పాట పాడిద్దామని ఆలోచిస్తుంది. మంచి డాన్సరు. కాకపోతే ఆ, త- చెల్లె నీ పేరేం పేరు ఉండే?
సంజన.
సంజన. ఏం చదువుకుంటున్నావు?
Inter first year.
అవునా? ఒక పాట పాడు అంటే ఆడపిల్లల మీదనే పాడాలి. ఆ చెల్లె పాట పాడు.
ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా.
ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా.
అష్టంలో పుట్టానని అమ్మా దష్టదని అంటున్నారా,
అష్టములో పుట్టానని అమ్మా జస్టదని అంటున్నారా,
ఈ పాడు లోకములో అమ్మా హీనంగా చూస్తున్నారా,
ఈ పాడు లోకములో అమ్మా హీనంగా చూస్తున్నారా.
అష్టంలో పుట్టిన కృష్ణన్నేమో దేవుడని అంటున్నారా, నన్నేమో పాడుదని తిడుతున్నారా.
అరే ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. అంతేనా? అంటే ఈ రోజులల్లా ఆడపిల్లలంటే వెనకట ముప్పై నలభై సంవత్సరాల కిందనో పది ఇరవై సంవత్సరాల కింద ఒక ఆడపిల్ల పుడితే కడుపులనే చంపేసేటోళ్ళు, నీకు తెలుసో తెలియదు. ఇప్పుడు ఆడపిల్ల పుట్టగానే చంపేసి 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 పరిస్థితి ఏంటంటే ఇప్పుడు ఆడపిల్లలు మొత్తమే కరువు అయిపోయారు. కరువు అయిపోయి ఏమైందంటే ఆ, ఇది చెప్పేది నిజము, ఏ కులంలో కూడా ఆడపిల్ల పెళ్ళికి ఆడపిల్ల దొరికే పరిస్థితి లేదు. ఎందుకంటే మగవాళ్ళు ఎక్కువయ్యారు, ఆడవాళ్ళు తక్కువయ్యారు. అందుకని మళ్ళీ వెనకట కన్యాశుల్కం లెక్క ఆడవాళ్ళకే ఉల్టా కల్ట కష్ట అది కట్నం ఇచ్చి మొగోళ్ళని చేసుకునే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఇది గమనించాలి.
మోసుకొస్తున్నానే బావా మొత్తం సొగసులు నీకే కాదా, దాసుకొస్తున్నానే బావా దగ్గరికి నన్ను తీసుకో, చేసుకపోనొస్తున్నావా సెమ్మా గిల్లా కంటున్నావా, సంచెడు సంచెడు మల్లె పూలు కుంచెడు కుంచెడు కనకాంబరాలు, నువ్వు నేను పెట్టే ముచ్చట తెలుసుండి చూస్తానంటున్నాయి బావా జల్దీ రావా. మోసుకుందాం పసుపు గంధం పూలు పెడతానల్లు కూర, పోసుకుందాం మంగళతానం చేసుకుందాం జల్దీ నలగ్గం. సొట్టా సెంపల సోకులోడా నల్ల నల్లటి జుంపాలోడా, అంతా పొడుగు మీసామారా ఎద్దు వద్దు గడ్డ పోడ, ఎత్తుకెత్తు ఉన్నావోయి ఎట్లా అందుకున్నానోయి, ముత్తేమంతా ఉందనుకోకు ఎత్తుకు దగ్గ సొత్తు నాది, ఆరు అడుగుల గాడ ఏడు అడుగులేసేటోడా. ఆలు మొగల మైదం రామశిలక ముక్కు నీది, జామ పండు సొగసు నాది, ఎత్తుకోయి మేనా బావా హత్తుకుంటా తనివి తీరా. మామిడోరి పిల్ల నోయి మెండే వారి కోడలు నైతా, మెండే వారి పిల్లగాడ మామిడోరి అల్లుడవ్వ, మైదా కెట్టిన చేతులతోని మంగళ సూత్రం గట్టే బావ, పారాని పెట్టిన కాళ్ళతోని కొచ్చటి మీసం దిప్పుతనో, ఈ టేకు సెక్కల మంచాలో ఈ ఏరుకున్న కంచాలో ఇద్దరం ఒక్కటైదం, తీరు తీరు ఫోటోలో ఈ తీసుకున్న ఒడవోయి, వింటున్నవా ఎసా పోయా వినిపించిందా అసలు మాట. నీ అత్త మామ ఎదురుకోలా కాడా కళ్ళు గడుగుతారో, మా తమ్ముడైనా నీ బామ్మర్ది పందిట్లకెత్తుకొస్తాడో, పూలు పోసి కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తారోయి, జీలకర్ర బెల్లం పెట్టే బావా జీవిత కాలం తోడు గుండా, నల్ల పూసల దండాలు నగలు నట్రలు నాకే బావా ఇటు చూడే, కాలి మీద కాలు పెడతా కాలి కింది మెట్టలు పెట్టు, మానేడు సుడు తల్వాలు పోయి మేనా మామలు తెచ్చిల్లోయి, కర్రో జోడు పట్టుకోయి ఇద్దరమిత్తు నాలు ఎద్దాం, ఆడి బిడ్డకు కట్నం పెట్టి ఓడి బియ్యం పోసుకు గడప గడుగుతున్నానో ఈ కళ్ళకు నీళ్లు వస్తున్నాయో ఈ అప్పా చెప్పుతున్నారే బాబా అయినంగా నన్ను చూసు, మా వాళ్ళకొక్క మాట అయ్యే మారానిగా చూసుకుంటానని మళ్ళీ అర్జునోడా అత్తాగారిల్లు చేరుతున్నా అందరూ నా వలే అనుకున్నా, మూడు ముళ్ళు వేసిన పోయి ముచ్చట ముద్దుగా పెట్టుకుందాం.